ఉంటుంది. ఎక్కడ కావాలంటే ఆ విధంగా మనం పిచికారి చేసుకోవచ్చు. 9 ఎకరాలు ఉంది. 9 ఎకరాలు ఒకటే రోజు స్ప్రే చేయించుకున్నారన్నా మీరు? గంటకు అయిపోయింది. అది మనకేంటంటే తక్కువ టైంతో ఎక్కువ ఎకరాలు కవర్ అవుతుంది. సో మనకి ఈ సంవత్సరం అంటే పోయిన సంవత్సరం గ్రూప్ కాన్సెప్ట్ కింద ఒక గ్రూప్ ఇవ్వడం జరిగింది. ఎద్దుపెట్ట గ్రూప్ పెట్టినాము. నాకు తెలిసి ఈ సంవత్సరం కూడా 2-3 వస్తాయి. మన ఊర్లో కూడా ఎవరికైనా కావాలంటే పెట్టుకోండి.
ఎంతమంది ఉంటారు సార్ గ్రూప్కి?
5 లేదా 6 మంది, 5 లేదా 6 మంది ఒక గ్రూప్ కాన్సెప్ట్ కింద పెట్టుకోవాలి. 80% సబ్సిడీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మనకి 80% డైరెక్ట్ రైతుల అకౌంట్లో జమ చేయడానికి ముందుకు వచ్చింది. కాబట్టి అంటే ఇక్కడ ఏంటంటే చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, ఫస్ట్ మనం పెట్టుకోవాలి పెట్టుబడి. 50% లోను బ్యాంక్ ఇస్తుంది, 50% మనం పెట్టుకోవాలి. 80% సబ్సిడీ మీకు నెల లేదా 2 నెలలు మాక్సిమం, అంటే మొత్తం జిల్లా అంతా కూడా ప్రాసెస్ అయిన తర్వాత మొత్తం 80% అంటే 10 లక్షలు అనుకోండి మీరు డ్రోను. ఫస్ట్ 5 లక్షలు గ్రూప్ పెట్టుకోవాలి, 5 లక్షలు బ్యాంక్ అప్పు ఇస్తుంది. తర్వాత 2 నెలలకి కేంద్ర ప్రభుత్వము మొత్తం 80% అంటే 8 లక్షలు మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఆ 8 లక్షల్లో మీరు ఏదైతే 5 లక్షలు పెట్టుబడి పెట్టినారో ఆ మీ డబ్బులు మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా 3 లక్షలు మిగిలి ఉంటుంది. ఆ 3 లక్షల్లో కూడా 5 లక్షలు బ్యాంక్ అప్పు ఇచ్చింది కదా, ఆ 3 లక్షలు బ్యాంక్ అప్పు కేసేస్తాం. ఇంకెంత మిగులుతుంది అప్పుడు? 2 లక్షలు మిగులుతుంది. ఆ 2 లక్షలు వడ్డీ కట్టుకుంటూ పోతే సరిపోతుంది. ఇది కాన్సెప్ట్.
Tractor sir?
Tractor ఇంకా రేట్లు రాలేదన్నా. డ్రోన్ వచ్చింది కాబట్టి మీకు డ్రోన్ గురించి చెప్తున్నాను. మీకు రేట్ అంతా. ట్రాక్టర్ కూడా వస్తుంది, త్వరలోనే వస్తుంది. మహా అంటే మీకు కొత్త సార్ వాళ్ళు కూడా వస్తారు, మారుతారు, అంతా అధికారులు కూడా మారుతారు, మీకు కొత్త సార్ వస్తారు. ఉండండి, ఏం కాదు, ఎక్కడ పోయినా అదే రైతులు, మాకు రైతులే ముఖ్యం. మీకు వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తారు, ఇబ్బంది ఏం లేదు. జూన్ ఆఖరి లేదా జూలైలో వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. సో ఇది డ్రోన్ గురించి మనకి పథకము, ఇంకొక పథకం గురించి మీకు తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ తర్వాత కందిలు కూడా మీరు వేసేటప్పుడు దయచేసి ఒకటే రకం కంది పోవద్దు. ఇప్పుడు ఉదాహరణకి బళ్ళారి కంది బాగుందని చెప్పినారు, వచ్చి వేసుకున్నారు. ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిపోయింది అనుకోండి. ఇక్కడ ఏంటంటే మనకి జింకల సమస్య ఉందా? ఇక్కడ కూడా జింకల సమస్య. ఎందుకంటే డోన్ మండలంలో ఎక్కువ కంది వేయడానికి కారణం ఏంది అనేది నేను రైతులతో విచారిస్తే, ఒకటి రైతులు చెప్పిందంతా జింకల సమస్య, రెండోది వచ్చేసి అడవి పందుల సమస్య. ఈ రెండు సమస్యల వల్లనే మేమంతా కూడా కందికి పోయినాము అనే మాట చెప్తున్నారు.
పందులు తక్కువ సార్, జింకలే
జింకలు ఎక్కువ.
అవన్నీ
లేదు, అది ఎవరైనా కాదన్నది జింకలు అనేది. అది కూడా మనం మానవులం ఎట్లయితే బ్రతుకుతున్నామో దానికి కూడా స్వేచ్ఛ ఇవ్వాలి.
చేయాలంటే
దానికి కాపాడుకోవాలి. ఒక నిమిషం, దానికి కాపాడుకోవాలి అంటే ఏం చేయాలంటే కంచె చేసుకోవాలి. ఒక నిమిషం, ఒక నిమిషం. దానికి కాపాడాలంటే మనము ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, కొద్దిగా చెప్పేది వినండి, కొద్దిగా చెప్పేది వినండి. ఎందుకంటే ఈ సమస్య నేను వచ్చినప్పుడు రాలా, మీ పుట్టుకతో రాలా, మన పెద్దవాళ్ళు ఉన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం కాబట్టి 10 సంవత్సరాల నుంచి.
ఒకటి మనకి కాస్తో వీస్తో జింకల నుంచి సమస్య పోవాలంటే ఫెన్సింగ్ అంటే
మనకేం వాటర్ ఉండే పొలాలు కాదు సార్, ఫెన్సింగ్ చేసుకునేంత
ఇలా ఒక్క నిమిషం, ఒక్క చెప్తా ముందు చెప్తా, కొద్దిగా వినండి. మనం వేసుకోవాలి, కంచె వేసుకోవాలి. కంచె ఏం వేసుకోవాలి? మీరు వెంటనే ఏమంటారంటే సబ్సిడీ ఉందా సార్ అంటారు. కంచెల్లో కూడా రకాలు ఉన్నాయి, మనం వైర్లతోనే వేయాల్సిన అవసరం లే. పూర్వీకులు ఏం చేస్తారు, ఏం చేస్తారు అంతా ఏం చేస్తుంటారన్నా? పొలం చుట్టూ ఏం చేస్తుంటారు?
అలా
అవును సార్, అప్పుడు కంపలు కళ్ళలు
కంపలు కళ్ళలు వేసుకోవాలి.
ఎగిరిపోతాయి. కాల మందులు కూడా ఎగిరిపోతాయి.
కంపలు కళ్ళలు వేసుకోవాలి. మనకి ఇంతకుముందు గతంలో చూసుకుంటే పొలాల చుట్టంతా కూడా ఎక్కడ పోయి చూసినా ఈ పచ్చ ముళ్ళులు ఉంటాయి. ఏమంటారు దానికి? అకేషియా. ఏం కంప అంటారు అన్న దానికి?
లతకాయ చెట్టు, లతకాయ
చాలా మంది
గచ్చకాయ చెట్లు, కలబంద. గచ్చకాయ ఎక్కువ వేసేటోళ్ళు, మనుషులు వచ్చేటోళ్ళు కాదు, పశువులు కూడా అంత ఈజీగా వచ్చేటివి కావు. ఇప్పుడు చూస్తే అంతా ఎక్కడ చూసినా పొలాలన్నీ సాగు ఉన్నాయి. లాస్ట్ కుక్కలు కూడా పోతాయి దాంట్లో పొలాల్లో, ఆ పరిస్థితి ఉంది. కాబట్టి కంచె అనేసరికి మనము ఏదో వైర్ల కంచె, దాని ఖర్చు ఎక్కువ, మేము ఏడ భరిస్తాం అనకుండా ఆ గచ్చకాయ విత్తనాలు మీరు కాయలు ఊరికే తెచ్చి అక్కడ వేసుకున్నా కూడా మీకు వర్షం తక్కువ పడినా కూడా లేస్తాయి. అది ఒకటి వేసుకోవడము. రెండోది, జింకల సమస్య ఎక్కువ ఉన్నప్పుడు మరి మన ఊర్లో కూడా అలవాటు ఉంటుంది. నేను కృష్ణగిరిలో చూసా, కృష్ణగిరిలో ఇంకా ఎక్కువ వస్తాయి మీకు. ఈ గోకులపాడు తొందరచేడు నేను కృష్ణగిరిలో పనిచేసేటప్పుడు చాలా ఎక్కువ అక్కడ జింకలు, మందం మందం ఒకటేసారి 100-200 వస్తాయి.
మాకు ఇంకా ఎక్కువ సార్, మాకు 500-600 ఉన్నాయి సార్. ఈ చెరువు కిందనే
అదే ఎందుకంటే మనకి ఎక్కువ జింకలు కానీ పశువులు కానీ ఏమంటే ఎక్కడైతే నీళ్లు ఉన్నాయో దానికి మెయిన్ ముఖ్యంగా నీళ్లు, నెక్స్ట్ తర్వాత వచ్చేసి తినడానికి తిండి. ఇది ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో అక్కడ సైడ్ వస్తాయి. మీరంతా దానికి ఆహారం పెట్టిన వాళ్ళు ఉంటారు.
మాకెవరు పెడతారు సార్?
సరే సరే,
తినే కాడికి తినే బాగుండదు, మా తొక్కేసి
డబ్బులు లేపుతుంది.
కొమ్ములతో రుద్దుతాయి సార్.
సరే నా టాపిక్ డైవర్ట్ అయిపోయింది.
ఏమన్నా
కంది కంది ఒక్క నిమిషం.
గురించి చెప్పండి సార్.
కంది కంది ఒకటే రకం పోకుండా ఒక 2-3 సంవత్సరాలు ఒక రకం వేసిన తర్వాత కంపల్సరీగా 4వ సంవత్సరం మళ్ళీ కంది రకాన్ని మార్చండి. కనీసం కంది రకాన్ని మార్చండి. ఈ సంవత్సరం కొద్దిగా రైతుల కోసము ఈ తక్కువ టైం తీసుకునే కందులు PRG 176, PRG 176 అనే కందులు ప్లాన్ చేస్తున్నాం తెప్పించడానికి. ఇది మనకి 4 నెలలు, 4, 4.5, 5 మాక్సిమం, 5 నెలల లోపల మాక్సిమం 4.5 నెలలనే అది. సో దాని లోపలనే దిగుబడి రైతులకి రావాలి. అది ఒక్కసారి ట్రయల్ కింద చూద్దామని అది కూడా కొత్త రకాన్ని తీసుకొని వస్తున్నాము. అది కూడా సక్సెస్ అయిందంటే మనం చూసుకుంటే రైతులు జూన్లో విత్తనం వేస్తారు, మనకి నవంబర్లో వర్షం రాదు, నవంబర్ డిసెంబర్లో వర్షం రాదు. ఈ 6 నెలలు 7 నెలలు ఉన్న కందులు ఏమవుతారంటే సెప్టెంబర్లో పూత వస్తుంది.
అక్టోబర్లో కాయ వస్తుంది. వర్షం లేదంటే కంది అంతా పోతుంది. దానికోసం ఈ PRG 176 రకం ఏదైతే ఉందో మనకి జూన్లో విత్తనం వేస్తే అక్టోబర్ ఆఖరి కల్లా పంట అయిపోయేటట్టు, అక్టోబర్ లేదా నవంబర్ 10, 15 కల్లా పంట అయిపోయేటట్టు ప్రయత్నం చేస్తున్నాము. ఈ PRG 176 కూడా మనకి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ సంవత్సరం మన గ్రామంలో కూడా కొంతమంది రైతుల కన్నా కూడా సరఫరా చేయడానికి ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా రకాన్ని మార్చడానికి ప్రయత్నం చేయండి. నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఒకటే రకాన్ని ప్రతి సంవత్సరం వేయకుండా 2 సంవత్సరాలు ఒక రకం వేసినారంటే మూడో సంవత్సరాన్ని రకం మార్చండి. అదొకటి నా తరపు నుంచి విజ్ఞప్తి. అంతర్ పంట కంపల్సరీగా వేయండి. నెక్స్ట్ తర్వాత జిప్సాన్ వాడకాన్ని వాడండి. ఇంకొకటి, కంది పంటలో రైతులు పిచికారీ స్టార్ట్ చేస్తారు.